ఆ పెళ్ళైతే ఐదు రోజులైంది పెళ్ళయి అమ్మాయి ఏమో మా ఊరు అమ్మాయి అబ్బాయి ఏమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం సమస్య ఏంటంటే వాళ్ళిద్దరిని కలపండి అనగారు ఏమైంది ఏమి చెప్తాం అనగారు ఫస్ట్ నైట్ పారిపోయాడు అన్నగారు ఏంటి ఫస్ట్ నైటే పారిపోయాడు దానికి నేనేం చేయాలి ఏం చేయాలంటే మా నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు మీ ఎమ్మెల్యే గారిని అడిగి ఏదో విధంగా పెళ్ళికొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గ అమ్మాయితోటి కాపురం చేయించాలను గారు మీరు దానికి నాకేంటి ప్లీజ్ గారు మన సీఎం గారేమో నలుగురు పిల్లలను కనాలి ముగ్గురు పిల్లలను కనాలి అంటున్నారు గారు మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు అనుకోవద్దు దయచేసి ఎలాగైనా సరే మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే కనిపించే బాధ్యత వెంకటేశు సార్ ఏందయ్యా మా ఎమ్మెల్యే గారు సీఎం గారు నలుగురు నాలుగు సరే సరే దో సరే సీఎం గారు చెప్పారు కాబట్టి కట్ట నలుగురు పెద్దలను పంపించి నైతిక బాధ్యత వహించమంటున్నావుగా సరే నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి సుబ్బారెడ్డిని సోదరి గారి అందరిని పంపించి ఎట్టో కట్ట పెళ్ళికొడుకుని బెతలాడి తీసుకొచ్చి పంపిస్తా ఆ నలుగురు పిల్లలకి అనేట్టు మీరు చెప్పండి అన్నగారు ఆ బాధ్యత మీరే తీసుకోవాలన్నగారు నైతిక బాధ్యత పెళ్ళొడుకు మీ ఊరోడు అలాగే సరే ఎమ్మెల్యే గారు మీరు అడిగారు మీ మాట కాదంట మిత్రులమే చాలా థ్యాంక్స్ అన్నగారు మంచి భరోసా ఇచ్చారు పెళ్ళికొడుకు ఎక్కడున్న ఎతికి వారికి నచ్చ చెప్పి మీ మీ పెళ్లి కూతురు చెప్పేస్తాం చాలా చాలా సంతోషం అవసరమైతే హోంశాఖ మంత్రివర్యుల శాఖలో వారిని కూడా కొంచెం వారి సహకారం కూడా తీసుకుంటాం నలుగురు పిల్లలు మాత్రం తప్పనిసరి ఆ బాధ్యత కూడా